సార్, నా పేరు లక్ష్మణ్. నేను గవర్నమెంట్ టీచర్గా పనిచేస్తున్నాను. గవర్నమెంట్ టీచర్గా పనిచేస్తూ ఈరోజు వెస్టీజ్లో గత 2 ఇయర్స్లో హైయెస్ట్గా 93,000 తీసుకోవడం జరుగుతా ఉంది సార్. 13 సంవత్సరాల నుంచి గవర్నమెంట్ జాబ్ చేస్తుంటే గవర్నమెంట్ జాబ్లో 58,000 వస్తుంది. నేను దాన్ని చెప్పడానికి రాలేదు, మెయిన్గా ప్రోడక్ట్ టెస్టిమోనీ చెప్పడానికి వచ్చాను సార్. మాకు మ్యారేజ్ 7 ఇయర్స్ అయితే ఫస్ట్ ఒక పాప పుట్టిన తర్వాత ఒక 6 ఇయర్స్ పిల్లకాయలు లేకపోతే దాదాపుగా అన్ని హాస్పిటల్స్ తిరిగి 1.5 లక్షల రూపాయలు ఖర్చు పెట్టిన తర్వాత కూడా డాక్టర్స్ ఇచ్చినటువంటి సజెషన్ ఏంటంటే, మీకు పిల్లకాయలు పుడతారని చెప్తున్నారు కానీ ప్రాబ్లం ఏం లేదని చెప్తున్నారు. చివరికి ఈ గుంటూరుకు దగ్గరలో ఉన్న విజయవాడ వెళ్ళమని చెప్పారు ఐయుఐ ఐయుఎఫ్ కోసం. నేను ఇది ఎట్టి పరిస్థితుల్లో నేను వెళ్ళనని చెప్పి మన ప్రోడక్ట్ కింగ్ అయినటువంటి పిఎస్ఆర్ గారి ద్వారా సమాచారం తీసుకొని మూడే 3 నెలలు వాడిన తర్వాత మీ ముందు ఎవరైతే ఉన్నారో ఈ వెస్టేజ్ బేబీ పుట్టడం జరిగింది సార్. ప్రోడక్ట్ వాడడం ద్వారా సార్, వెస్టేజ్ ప్రోడక్ట్ వాడాలంటే ఎంతమందికి భయం ఉంది సార్? భయం ఉంది ఎవరికైనా? మా మిస్సెస్కి ప్రెగ్నెన్సీ రాకముందు వాడాం, ఈవెన్ ప్రెగ్నెన్సీ టైంలో కూడా వెస్టీజ్ ప్రోడక్ట్ మాత్రమే వాడాము సార్. ఆలోచించండి సార్, ఎవరైనా సాహసం చేస్తారా ప్రెగ్నెన్సీ వాళ్ళకి ఆ ప్రోడక్ట్ వాడడానికి? సాహసం చేస్తారా? సాహసం చేయలేరు. కానీ ప్రెగ్నెన్సీ సమయంలో కూడా వాడడం జరిగింది. మా పాప చాలా యాక్టివ్గా ఉంటుంది మీరు గమనిస్తే, ఓకేనా? క్లాప్స్ కూడా కొడతా ఉంది చూస్తున్నారా? మా మేడం కూడా ఒక్కొక్క రెండు మాటలు.
Good morning Vestige. నా పేరు మనీషా. మా పాప దాంట్లో ఒక్క కెమికల్ కూడా లేదు. మొత్తం వెస్టేజ్ ప్రోడక్ట్ వాడే ద్వారా పుట్టింది. Thank you.
Sir, మీకు వెస్టేజ్ ఏ సంబంధమో తెలియదు కానీ నాకు రక్త సంబంధం వెస్టేజ్, ఓకేనా? ఈ రక్త సంబంధం కోసం 2025 జనవరి నుంచి నా జాబును సైతం పక్కన పెట్టి పూర్తి స్థాయిలో వెస్టేజ్ చేయడానికి సిద్ధమవుతున్నా. Thank you, thank you Vestige.